పొట్లూరు సత్యరత్నం జ్ఞాపకార్థంగా గిరిజన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు. నెల్లూరులోని జెట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గిరిజన యానాది విద్యార్థుల ప్రతిభా పురస్కారాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ పాల్గొని ఈ సందర్భంగా నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గిరిజనులంటే నాకు నమ్మకమని అన్నారు. అదేవిధంగా నూట ముప్పై మంది విద్యార్థులకు అరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఆ డబ్బులు నేను ఇచ్చిన నందమూరి బాలకృష్ణ ఇచ్చినట్టే అని అన్నారు. ఆ డబ్బుతో పిల్లలకు బట్టలు కొనమని చెప్పారు. బాలయ్యతోనే నా ప్రయాణమని అన్నారు. బాలయ్య ఎలా చెబితే అలా వెళ్తాను అన్నారు. నెల్లూరు నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ సమాజంలో విద్యకు ఎంత ప్రాధాన్యముందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. విద్య మనకు సంస్కారం నేర్పిస్తుంది, విద్య మనకు జీవన శైలిని నేర్పిస్తుంది అని తెలియజేశారు. ఆ జ్ఞానమునే చీకటిని పారద్రోలేదే చదివేనని తెలియజేశారు. విద్య వల్ల సమాజంలో గౌరవం లభిస్తుందని తెలిపారు. మనం ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే చదివే మార్గమని తెలిపారు. గిరిజన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించి ప్రోత్సహించే ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నిర్వాహకులు పులి చెంచయ్య మరియు విద్యార్థులకు నగదు ప్రదాత పొట్లూరు వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతిభా పురస్కారాలు అందుకున్న విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. గిరిజన విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. గిరిజన విద్యార్థులకు ఎటువంటి అవసరమొచ్చినా ముందుంటామని తెలియజేశారు. పులి చెంచయ్య, పొట్లూరి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ చదువు ఉంటే ఏమైనా సాధించవచ్చన్నారు. నేను చదువుకునేటప్పుడు మా తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివించారు. ఒక పూట అన్నం తింటే మరో పూట ఉండేది కాదు అన్నారు. అప్పుడు మా అమ్మ ఒక మాట చెప్పింది. ఆ మాట ఇప్పటి వరకు గుర్తుంది. నీకు అన్నం పెట్టేది, నీ జీవితం మార్చేది చదువు ఒక్కటే అని చెప్పేది. పిల్లలకు కూడా మంచి మాటలు తెలిపారు.
నా పేరు పులిచెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే గౌరవ మా ఏకశ్రీ వెంకటేశ్వర్లు గారు J D, General Manager, Environment and Management Corporation, Amaravati, Vijayawada. అలాగే నా గిరిజన చైతన్య విద్యా నాయకులు వేటగిరి సుధాకర్ రావు గారు, కొమ్మరగిరి దయాకరు, లోక్సాయి మా ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో గిరిజన విద్య గిరిజన యానాది విద్యా కిరణాలకు స్వర్గీయ శ్రీమతి పోటూరు సత్యరత్నమ్మ గారి ప్రతిభా పురస్కారాలు అనే పేరుతోటి మేము గత నెల రోజుల నుంచి ఈ ప్రతిభా పురస్కారాలు నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. అయితే ఈ కాస్త సమయం ఎక్కువగా అయింది. దానికి కారణం అమ్మగారు శ్రీ సత్యరత్నమ్మ గారి ప్రథమ వర్ధంతి ఇరవై తారీఖున జరిగింది. వర్ధంతి అయిన తర్వాత మొదటి ఆదివారమే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని పెద్దలు వారి సారు పోట్లూరు వెంకటేశ్వర్లు గారు చెప్పిన తర్వాత కాస్త సమయం తీసుకొని అయినా సరే అమ్మగారి వర్ధంతి అయిన తర్వాత ఈ ప్రతిభా పురస్కారాలు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. అయితే ఆ నిర్ణయం సబబే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఈ సమయం తీసుకున్న దాని వల్ల ఇంతమంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వం సంబంధించి ఐటీడీఏ పిఓ గారు, ప్రిన్సిపాల్స్, ముఖ్య అతిథులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా అనుకున్న విధంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శ్రీ పోట్లూరి వెంకటేశ్వర్లు గారు సతీమణి పేరు మీద జరగడం, ఆయన మాకు ఒక మన ఒక నగదు పురస్కారమే కాకుండా మాకు మనోధైర్యాన్ని ఇస్తూ మిగతా విషయాల్లో కూడా మాకు సహకరించారు. వారే లేకపోతే వాస్తవంగా ఈ రోజు ఇంతమంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇక్కడ గుమికూడే వాళ్లే కాదు. ఉదాహరణకి మీరు అందరూ చూస్తా ఉన్నారు, కనీసం నాలుగు వందల ఐదు వందల మందితో ఈ సభా ప్రాంగణం నిండిపోయింది. దీనికి ప్రధాన కారకులైనటువంటి శ్రీ పోట్లూరి వెంకటేశ్వర్లు గారు, చెన్నై వారు, రిటైర్డ్ పోర్ట్ అధికారి, ట్రాన్స్పోర్ట్ అధికారి, వారికి గిరిజన విద్యా చైతన్య వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా కార్యక్రమంలో విజయవంతం చేసినందుకు గౌరవ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ గారికి, మరో ముఖ్య అతిథి శ్రీ నగర మేయర్ శ్రీమతి పోట్లూరి శ్రవంతి జయవర్ధన్ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి గౌరవ ఐటీడీఏ పిఓ గారికి, అలాగే మా కోసం విజయవాడ నుంచి విచ్చేసినటువంటి పులుగు మల్లికార్జునరావు అడ్వకేట్ హైకోర్టు అమరావతి వారికి, అలాగే వాళ్ళ కుమారులకి, కుమార్తెలకు, అల్లుళ్లకు, వాళ్ళ మనవులకు, ప్రతి ఒక్కరికి కూడా నేను గిరిజన విద్యా చైతన్య వేదిక ద్వారా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి, విద్యార్థి తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్కరికి కూడా గిరిజన విద్యా చైతన్య ద్వారా నేను వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నా పేరు పోట్లూరు వెంకటేశ్వర్లు.
చాలు చాలు.
నేను
చేతులు చేతులు
చెన్నై పోర్ట్ లో హెడ్ ఆఫ్ the department గా చేసి రిటైర్డ్ అయ్యాను.
చేతులు.
నేను ఈ మధ్య కాలంలో మన పులి చెంచయ్య గారి ఆధ్వర్యంలో చేస్తున్న యానాది విద్యార్థులకు ఆయన ఇచ్చిన ప్రోదల్యాన్ని నేను చూడటం జరిగింది. వెంటనే నా మనసుకు మనం కూడా ఎందుకు చేయకూడదు, ఎందుకంటే నేను ఈ స్థితికి రావటానికి కారణం ఎంత కష్టపడితే ఇంతలాగా వచ్చాము. నైన్టీన్ ఫిఫ్టీస్లో ఈ కులం ఎలాంటి స్థితిలో ఉందో ఆ స్థితిలో నుంచి ఒకే ఒక మాటతో నేను చదువుకున్నాను. ఏంటంటే నేను చెప్పేది ఇక్కడ పిల్లలందరికీ ఒకే ఒక మాట చెబుతున్నాను. మా అమ్మ ఒకే మాట చెప్పేది, ఆ మాట వల్లనే నేను బాగా చదువుకున్నాను. ఏం మాట చెప్పిందంటే, నాన్న నేను మీకు సరిగా అన్నం పెట్టలేకపోతున్నాము, నువ్వు బాగా చదువుకుంటే నువ్వు రెండు పూటల అన్నం తినగలవు, అదొక్కటే మార్గం కానీ వేరే మార్గం మనకు లేదు. కాబట్టి నువ్వు బాగా చదువుకో, నీకు జీవితాంతం రెండు పూటల అన్నం తింటావురా అని నన్ను కూర్చోబెట్టి బోధ చేసింది మా అమ్మ. అప్పుడు చెప్పింది. అదే సమయంలో నేను నమస్కారం పెట్టేది ఎవరికంటే తిరువీధుల సాంబయ్య గారు ఇక్కడ ఉన్నారు. తిరువీధుల సాంబయ్య గారు గుంటూరులో యానాది బాలర్ హాస్టల్ పెట్టి ఆయన సొంత డబ్బులతో పిల్లలకి అన్నం పెట్టేవాడు. నన్ను అక్కడ చేర్పిస్తే నేను మూడవ తరగతిలో జాయిన్ అయ్యాను. మూడవ తరగతిలో జాయిన్ అయ్యి బిఏ వరకు ఆయన హాస్టల్లో చదివాను. ఉదయం తొమ్మిది గంటలకి అంత అన్నం పెడతారు. ఆ అన్నంతోనే తిని సాయంకాలం వరకు చదువుకోవాలి. ఈవినింగ్ ఆరు గంటలకి మళ్ళీ పెడతారు. అంతే, రెండు పూట్ల భోజనం పెడతారు. నేను నన్ను మున్సిపల్ స్కూల్లోనే చదివాను. ఆయన అంత మున్సిపల్ స్కూల్లో చదివాను. చదివితే ఎంత కష్టపడ్డానంటే, ఎందుకు చెబుతున్నానంటే ఈ మాటలు మన ఉన్న పిల్లలందరూ దాన్ని పూర్తిగా తీసుకొని చదువుకోవాలి. మధ్యాహ్నం ఆకలైతే మంచినీళ్ళు తాగి చదివాను. మళ్ళీ అలాగా బిఏ చదివాను.
తర్వాత ఎస్ఎల్సిలో వచ్చి స్కూల్ సెకండ్ వచ్చారు. అప్పుడు మా హెడ్ మాస్టర్ వచ్చి ఒక సభ మహా చేసేసి, యానాది బాలుర హాస్టల్లో ఉండి అన్నం లేకుండా చదివి ఈ అబ్బాయి సెకండ్ స్కూల్ సెకండ్ వచ్చాడు, మన స్కూల్కి మంచి పేరు తెచ్చాడు, మీరు కూడా అందరు చదవాలని చెప్పి అంతగా నన్ను పొగిడి ఆ హాస్టల్లో చేసింది నన్ను. అదే స్ఫూర్తితో నేను ఇప్పుడు ఉన్న ఇక్కడ పిల్లలందరికీ నాకు అనిపించింది, మనం కూడా ఏదో ఒక సహాయం చేయాలి మన కులంలో ఉన్న పిల్లలకి చేసి చేయాలనుకున్న టైంలో మన పులి చెంచయ్య గారు దానికి నాకు నన్ను పోదల్పం చేసేసి చెప్పారు. దానికి నేను చేశాను. ఇందుట్లో పెద్దగా నేను చెప్పేది ఏముందంటే, తల్లిదండ్రులే దానికి ముఖ్యం. తల్లిదండ్రులు పిల్లల్ని మోటివేట్ చేయాలి, చదవాలి. చదివితేనే మనకి ఫ్యూచర్, చదవకపోతే ఏం లేదు. కులం బాగుపడాలంటే చదువు ఒక్కటే మార్గం మన యానాది కులానికి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చెంచయ్య గారి ద్వారా నేను మన ఇక్కడ ఈ యాగసిరి మన మెంబర్స్ అంతా కలిసి చేస్తున్నారు కాబట్టి నేను దాంట్లో ఒక చిన్న సహాయం చేసైనా కానీ చేసిందంతా మన సంఘంలో ఉన్న వేదగిరి గారు, వెంకటగిరి వీళ్ళందరూ అది కాబట్టి తల్లిదండ్రులకు నేను ఒకే ఒక మన్నపం చేస్తున్నాను ఏంటంటే, మీ పిల్లలందరినీ బాగా మోటివేట్ చేయండి, బాగా చదివించండి, మన జనరేషన్ మారిపోతుంది. నేను చదువుకు మా అమ్మోళ్ళు ఏం చదువుకోలే, ఏం లేదు అసలుకి. అయినా నేను చదువుకున్నాను, మా జనరేషన్ అంతా మారిపోయింది. మా పిల్లలందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డాక్టర్స్, ఇంజనీర్స్, ఎవ్వరు కూడా చిన్న లేరు, అంత హై స్థితిలోనే ఉన్నారు, ఏ ప్రాబ్లం లేవు. కాబట్టి చదువే మనకి ఒక ఆయుధం. చదువుకోవాలని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే దీనికి నేను సహాయం చేశాను. మన అసోసియేషన్ ద్వారా మీరు కమ్యూనిటీ చెప్తున్నాను. అది నా ఒక్క ఇది.